పేరులోని మొదటి అక్షరం మనిషి వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుందని నమ్ముతున్నాము. పేరులోని మొదటి అక్షరం ఐ అయితే గనక ఆ వ్యక్తి ఎలా ఉంటారు, వారి ఆలోచనలు ఎలా ఉంటాయి అని తెలుసుకోవడానికి mee TV ఈరోజు మీకోసం ఐ అనే అక్షరం గురించి తెలియజేస్తోంది. పేరులోని మొదటి అక్షరం ఐ అయితే ఇలాంటి వాళ్ళు బుద్ధిమంతులై ఉంటారు. ఎక్కువ శాతం నిలబడి పనిచేసే వారై ఉంటారు. ఆలస్యం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఇంట్లోని వారికి కూడా ఏ పని లేటుగా చేయవద్దని సలహా ఇస్తారు. దీని కారణంగానే అందరూ వీరి నుండి దూరంగా పారిపోతారు. కెరీర్ విషయంలో ఆరంభానికి ముగింపుకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ వ్యక్తులు నిజాలు మాట్లాడే వ్యక్తులై ఉంటారు. ప్రతి పని మధ్యలో ఆపకుండా చివరి వరకు చేస్తారు. పనికిరాని మాటలు మాట్లాడరు. వీరు ఏదైనా అన్నారు అంటే అది ఖచ్చితంగా నిజమవుతుంది. పని విషయంలో నిజాయితీ కనిపిస్తుంది. ఇతర విషయాల గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పేరులోని మొదటి అక్షరం ఐ అయితే వీరు ప్రేమ కోసం ఎక్కువ ప్రయాసపడతారు. ప్రతి విషయాన్ని ఈజీగా నమ్ముతారు. మాటలతోనే ప్రేమను గెలుచుకుంటారు. దీని కారణంగానే ప్రేమ విషయంలో మోసపోతారు. పేరులోని మొదటి అక్షరం ఐ అయిన వారు ఎక్కువగా బుద్ధిమంతులై అర్థం చేసుకునే వారిలా ఉంటారు. వీరు ఎప్పుడూ కొత్త పనిని చేయాలని ఆశపడతారు. ఎప్పుడూ ఖాళీగా ఉండడానికి ఇష్టపడరు. వీరి తెలివితేటలను అందరికీ ఏదో రూపంలో తెలియచేయాలని ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటారు. వీరి స్వరం వినడానికి ఎంతో గంభీరంగా ఉంటుంది. వీరు ప్రతి పనిని మనస్సుతో ఈజీగా చేసేస్తారు. దీని కారణంగా ఒక్కొక్కసారి తొందరపడి వెర్రివాళ్లు కూడా అవుతారు. జీవితం వీరికి ఎంతో సంపదను ఇస్తుంది. కానీ వీరు సుఖంగా సంతోషంగా ఉండలేకపోతారు. వీరి దగ్గర డబ్బు ఎప్పుడూ తక్కువగా ఉండదు. సమాజంలో మంచి పేరు లభిస్తుంది. ఐ అక్షరం ఉన్న వ్యక్తులు విదేశాలకు వెళ్లే అవకాశాలు చాలా ఎదురవుతాయి. వీరి పనికి ఎవరైతే ఉపయోగపడతారో వారిని సెలెక్ట్ చేయడానికి ఎక్కువ సమయం పట్టదు. ప్రతి మాటను చాలా లోతుగా ఆలోచిస్తారు. దాని భావం తెలిసాక దాని మీద పనిని మొదలు పెడతారు. చాటుగా ఏదీ మాట్లాడరు. ఏదైనా ముఖం మీదే చెప్పే స్వభావం వీరిది. ఈ ఐ అనే అక్షరం వారికి ధైర్యం ఎక్కువ, దేవుని మీద భక్తి కూడా ఎక్కువే. ఇదండి పేరులోని మొదటి అక్షరం ఐ అయితే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ మాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.